ఆ, మన నారాయణ హాస్పిటల్ నందు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ విభాగం గత పదిహేను సంవత్సరాలుగా అత్యుత్తమ వైద్య సేవ వైద్య సేవలు అందిస్తుంది. దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తున్నందుకు మనం ఫాస్ట్ ట్రాక్ సర్వీసెస్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. ఈ ఫాస్ట్ ట్రాక్ సర్వీసెస్ ద్వారా మనకు రోగులకు చాలా మేలు జరుగుతుంది. ఇందులో మనకు పేషెంట్ వచ్చిన ఒక గంట లోపలే మనకు ఆ, నిపుణులైన వైద్యుల చేత చూడబడుతుంది. దాంతో పేషెంట్ యొక్క వ్యాధి నిర్ధారణ మరియు మరియు పరీక్షలు అన్నీ కూడా ఒక గంట లోపలే మనం తీసుకురావడం జరుగుతుంది. దాని తర్వాత అడ్మిషన్ అవన్నీ కూడా త్వరితగతిన చేయగలుగుతాము. దీనివల్ల మనకు పేషెంట్కి ట్రీట్మెంట్ సత్వరమే అందుతుంది. ఆ, ఈ- దీన్ని ఈ సర్వీసుల్ని ఈ రోజు నుంచే మనం ప్రారంభిస్తున్నాము. ఇందులో స్పెషలిస్ట్ వైద్యులందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి పేషెంట్కి కావాల్సిన వరకు పరీక్షలు చేయించి వైద్యం ఆ, వైద్యాన్ని అక్కడికక్కడ నిర్ధారించి వాళ్ళకి ఆ, వైద్యం త్వరితగతిన అందించడం జరుగుతుంది. ఆ, ఈ ఫాస్ట్ ట్రాక్ సర్వీసెస్ని ఆ, nellore ప్రజలందరూ ఆ, ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.
రోగులకి రోగ నిర్ధారణ అనున్నది చాలా త్వరగా జరిగి కన్సల్టెంట్స్, స్పెషల్ కన్సల్టెంట్స్ ద్వారా మనము ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. దాని వలన రోగులకి మంచి జరిగేదానికి అవకాశం ఉంది.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.